నమస్తే, good morning. This is D S R with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. వీడియో పూర్తిగా చూడండి, చివరిలో ఒక సబ్స్క్రైబ్. నేడు మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలే. హైటెక్స్లో వేడుకలు, పూర్తి ఏర్పాట్లు. క్వార్టర్ ఫైనల్కు నలభై మంది ఎంపిక. మిస్ ఇండియా నందిని గుప్తాకు చోటు. విజేతకు సీఎం చేతుల మీదుగా కిరీటం. జడ్జీలుగా Sonu Sood, Sudha Reddy. Miss England Kareena Turrell. Sonu సూద్కు humanitarian award ప్రదానం. స్పెషల్ అట్రాక్షన్గా నిల్వనున్న రెండు వేల పదిహేడు విజేత మానుషి చిల్లర్. వెనక్కు తగ్గని కవిత. రెండో రోజు అవే కామెంట్లు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి ఒప్పుకోనని వ్యాఖ్య. మంచిర్యాల పర్యటనలో బీఆర్ఎస్ కేడర్కు దూరం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత వెనక్కు తగ్గడం లేదు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి కుట్రలు జరుగుతున్నాయని గురువారం సంచలన వ్యాఖ్యలు చేసిన ఆమె వరుసగా రెండో రోజు అవే కామెంట్లు చేశారు. శుక్రవారం మంచిర్యాలలో కవిత పర్యటించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో చిట్చాట్ చేశారు. డాడీ సైలెంట్. కవిత వ్యాఖ్యలపై మౌనం వీడని కేసీఆర్. ప్రత్యర్థి పార్టీలు విమర్శలు చేస్తున్నా నో రెస్పాన్స్. అయోమయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు. కేసీఆర్, కేటీఆర్ కాదని నోరు విప్పని సీనియర్లు. ఫామ్ హౌస్లో కేసీఆర్తో మళ్లీ హరీష్ మంతనాలు. కాళేశ్వరం కమిషన్ విచారణ, కవిత ఎపిసోడ్ పైన చర్చ. కేసీఆర్తో హరీష్ భేటీ. బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్తో ఎమ్మెల్యే హరీష్ రావు మరోసారి భేటీ అయ్యారు. శుక్రవారం ఫామ్ హౌస్లో కేసీఆర్తో ఆయన సుదీర్ఘ మంతనాలు జరిపారు. ప్రస్తుతం పార్టీలో నెలకొన్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో వీళ్ళిద్దరు భేటీకి ప్రాధాన్యం సంతరించుకుంది. కాళేశ్వరం కమిషన్ విచారణ దగ్గర పడుతున్న నేపథ్యంలో కేసీఆర్, హరీష్ ప్రధానంగా దానిపైనే చర్చించామని బయటకు చెప్తున్నప్పటికీ కవిత ఎపిసోడ్పై చర్చించి ఉంటారని పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. కవిత అసలు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారనిపై చర్చ వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నదని తెలిసింది. ఆమె సొంతంగా ఇలాంటి తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారా లేదంటే వెనుకుండి ఎవరైనా నడిపిస్తున్నారా అన్న అంశంపై చర్చ జరుగుతున్నట్టు సమాచారం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఎపిసోడ్ ఆ పార్టీ చీఫ్ ఆమె తండ్రి కేసీఆర్ మౌనం వహిస్తున్నారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి కుట్రలు చేస్తున్నారంటూ కవిత చేసిన వ్యాఖ్యలు పార్టీలో కలకలం రేపుతున్నా ప్రత్యర్థి పార్టీలు విమర్శలు, దాడులు చేస్తున్నా కేసీఆర్ సైలెంట్గా ఉంటున్నారు. తన కూతురు చేసిన వ్యాఖ్యలు పార్టీకి భారీ స్థాయిలో నష్టం కలిగించిన ఆ వ్యాఖ్యలు చేసి రెండు రోజులు గడుస్తున్నా కేసీఆర్ మౌనం వీడట్లేదు. దీంతో డాటర్ అంతా తీవ్రమైన ఆరోపణలు చేసిన డాడీ ఎందుకు సైలెంట్గా ఉన్నారని పార్టీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కవిత కామెంట్ చేసినప్పుడే ఆమెను ఫామ్ హౌస్కు పిలిపించుకొని కేసీఆర్ మాట్లాడతారని బీఆర్ఎస్ నాయకులు భావించారు. కానీ కేసీఆర్ ఆమెను పిలవలేదు. సరికాదా కదా హరీష్ రావును పిలుచుకొని తాజా పరిణామాలపై చర్చించారు. దీంతో అసలు పార్టీలో ఏం జరుగుతుందనే దానిపై కేడర్లో ఆందోళన నెలకొంది. మరోవైపు కవిత కూడా ఏమాత్రం వెనక్కు తగ్గలేదు. శుక్రవారం మంచిర్యాల పర్యటనకు వెళ్లిన ఆమె గురువారం చేసిన ఆరోపణలే మళ్లీ రిపీట్ చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో కేసీఆర్ మౌనం పార్టీకి నష్టం చేకూరుస్తుందని పలువురు సీనియర్ నేతలు ఆందోళన చెందుతున్నారు. అనుచరుల వద్ద ఆవేదన. పార్టీలో ఇంత జరుగుతున్నా తన తండ్రి నుంచి కనీసం పిలుపు రాకపోవడం కవితకు ఏమాత్రం మింగుడు పడడం లేదని ఆమె అనుచరులు అంటున్నారు. తాను రాసిన లేఖకు స్పందించకపోగా దూతలతో రాయబారం ఎందుకన్న ప్రశ్నలకు కవిత వేస్తున్నట్టు తెలుస్తుంది. పార్టీలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి కూడా కేసీఆర్ ఇష్టపడడం లేదా అని తన తని సన్నిహితుల వద్ద ఆమె వాపోయినట్లు సమాచారం. నేరుగా పిలిచి మాట్లాడితే పార్టీలో జరుగుతున్న పరిణామాలను వివరించేందుకు కవిత సిద్ధంగా ఉందని ఆమె అనుచరులు చెబుతున్నారు. దొంగలంతా ఒకటయ్యారు. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తనపై కరీంనగర్ నుంచి వార్ స్టార్ట్ అయిందని, పార్టీలో దొంగలంతా ఒకటయ్యారని ఆయన కామెంట్ చేశారు. తనకు కౌంటర్ ఇచ్చిన ఒక పోస్టును కోట్ చేస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు. నందినికి gold medal. Telangana young athletic Agasara Nandini Asia athletic ఛాంపియన్షిప్లో gold medal సాధించింది. శుక్రవారం ముగిసిన హెప్టాథ్లెట్లో నందిని ఐదు వేల నాలుగు వందల తొంభై ఒక్క పాయింట్లతో టాప్ ప్లేస్లో నిలిచింది. ఆసియా అథ్లెటిక్స్లో బరిలోకి దిగిన తొలిసారి నందిని గోల్డ్ మెడల్ గెలవడం విశేషం. గుజరాత్పై ముంబై విక్టరీ. ఐపీఎల్లో గుజరాత్ టైటాన్స్ను ఎలిమినేట్ చేస్తూ ముంబై టీం క్వాలిఫైర్ టూకు అర్హత సాధించింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ముంబై ఇరవై ఓవర్లో రెండు వందల ఇరవై ఎనిమిది బై ఐదు స్కోర్ చేసింది. రోహిత్ శర్మ యాభై బాల్స్లో ఎనభై ఒక్క రన్ చేశారు. చేజింగ్లో గుజరాత్ ఓవర్లన్నీ ఆడి రెండు వందల ఎనిమిది బై ఆరు రన్స్తో చేసి ఓడిపోయింది. కిటికీ నుంచి నోట్ల వర్షం. విజిలెన్స్ నుంచి తప్పించుకునేందుకు బ్లాక్ మనీ బయటకు విసిరేసిన ఒడిశా ఇంజనీర్ రెండు కోట్లకు పైగా నగదు స్వాధీనం చేసుకున్న అధికారులు. జూన్ రెండున విడుదల. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా వరుసగా కొత్త స్కీములు, ప్రోగ్రాంలు ప్రారంభం. మిషన్ ట్వంటీ సిక్స్ డేస్ పేరుతో చర్యలు వేగవంతం చేసిన సర్కార్. రాజీవ్ యువ వికాసం శాంక్షన్ లెటర్స్ పంపిణీ. మొదటి వారంలో ఇందిరమ్మ ఇండ్లకు ప్రారంభోత్సవం. రైతు భరోసా పెండింగ్ నిధుల చెల్లింపునకు నిర్ణయం. మూడో తేదీ వరకు కానున్న రెవెన్యూ సదస్సులు, గ్రామాలకు కొత్త జీపీఓలు, ఉద్యోగుల డిమాండ్లపైన ప్రకటన. ప్రతిష్టాత్మకంగా తీసుకోనున్న సర్కారు ఎమ్మెల్యేలు ఫీల్డ్లో ఉండాలని ఆదేశాలు. జూన్ రెండున అవతరణ దినోత్సవం సందర్భంగా వివిధ ప్రభుత్వ పథకాల కార్యక్రమాలకు ప్ర ప్రారంభించాలని రాష్ట్ర సర్కార్ భావిస్తుంది. దీంతో ఇప్పటికే మొదలైన స్కీములు స్పీడప్ చేయాలని నిర్ణయించింది. ఇందుకోసం ప్రత్యేకంగా మిషన్ ట్వంటీ సిక్స్ డేస్తో పలు కొత్త పథకాలు, కార్యక్రమాలు వేగవంతం చేస్తుంది. లోకల్ బాడీస్ ఎన్నికలకు వెళ్లాలని భావిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఆవిర్భావ దినోత్సవం నాటి నుంచి వరుసగా రాజీవ్ యువ వికాసం, గ్రామ పరిపాలన అధికారులకు అపాయింట్మెంట్లు, ఆర్డర్లు, ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవం లాంటి కార్యక్రమాలు చేపట్టబోతుంది. దీంతో పాటు రైతు భరోసా పెండింగ్ నిధుల చెల్లింపునకు నిర్ణయం తీసుకుంది. మూడో తేదీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం భూ సమస్యల పరిష్కారం కోసం రెవెన్యూ సదస్సులు ప్రారంభించనున్నది.
అదంతా ఫ్యామిలీ డ్రామా. బీఆర్ఎస్ ఓ private limited company. Kishan Reddy. వాళ్ళింట్లో జరిగే పదవులు ఆస్తుల పంచాయతీ మాకేం సంబంధం? ఈ ఇష్యూపై బీజేపీ నేతలెవరూ మాట్లాడొద్దని ఆదేశం. అదంతా ఫ్యామిలీ డ్రామా. బీఆర్ఎస్ ఓ private limited company Kishan Reddy అంటుండు. వాళ్ళింట్లో జరిగే పదవుల ఆస్తుల పంచాయతీలో మాకేం సంబంధం? ఈ ఇష్యూపై బీజేపీ నేతలు ఎవరూ మాట్లాడొద్దని ఆదేశం. కవిత ఎపిసోడ్ అంతా ఫ్యామిలీ డ్రామా అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఇది డాడీ డాటర్ సిస్టర్ బ్రదర్ సమస్య అని అభివర్ణించారు. వాళ్ళింట్లో జరిగే పదవుల ఆస్తుల పంచాయతీలో తమకు తెలంగాణకు సంబంధం లేదని కొట్టిపారేశారు. బీజేపీ నేతలెవరూ స్పందించాల్సిన అవసరం లేదని అన్నారు. బీజేపీలో కలపాలన్నది ఎవరో ఎవరు ఎవరితో మాట్లాడారో కవిత కేసీఆర్ని అడగాలని అన్నారు. శుక్రవారం ఢిల్లీలో తన అధికార నివాసంలో కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలు చెప్పినోళ్లకు ఇందిరమ్మ ఇల్లు, కేటీఆర్ లిస్ట్ ఇవ్వలేదు, అక్కడ అధికారులతో చేయిస్తున్నాం మంత్రి పొంగులేటి. ప్రభుత్వ భూముల్లో ఉన్న గెట్టు పంచాయతీల పరిష్కారం వారంలో ఫోరెన్సిక్ ఆడిట్ మొదలు. భూ బకాసులను బయట పెడతాం, పేదలకు అసైన్ పట్టాలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నాం. ఏఐ టెక్నాలజీతో సబ్ రిజిస్టర్ ఆఫీసులో అవినీతికి చెక్కు పెడుతుందని వెల్లడి. కవిత ఒకసారి ఒక విధంగా మాట్లాడుతున్నారు. దయ్యాలు దేవుడని, నానంటే గౌరవం అని అంటున్నారు. నాన్నకు తనను దూరం చేస్తున్నారని మాట్లాడుతున్నారు. ఎవరు దూరం చేస్తున్నారో కవితే చెప్తే విందామని నేను కూడా ఎదురు చూస్తున్నాను. ప్రతిపక్ష ఎమ్మెల్యేలు చెప్పిన వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. కేటీఆర్ లాంటి వాళ్ళు ఇందిరమ్మ ఇండ్ల లిస్ట్ ఇవ్వలేదని అక్కడ అధికారులతో విచారించి ఇండ్లు మంజూరు చేస్తున్నట్లు చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి అవసరమైన మెటీరియల్ ధరలు నియంత్రణ ఒకటి రెండు రోజుల్లో కమిటీలు ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. ఈటల హరీష్ రావు భేటీ వెనుక మతలబేంటి? కాళేశ్వరం నోటీసులు వచ్చాక వాళ్ళిద్దరూ ఫామ్ హౌస్లో కలిశారు మహేష్ గౌడ్. అక్కడి నుంచే కేసీఆర్తో మాట్లాడారు. కమిషన్ ముందు ఒకే ఆన్సర్ చెప్పాలని డిసైడ్ అయ్యారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి టైం దగ్గర పడింది. కవిత వ్యాఖ్యలపై కేసీఆర్, కేటీఆర్ స్పందించాలి. రాజాసింగ్ వ్యాఖ్యలపై కిషన్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్. విజయ్ దేవరకొండకు కాంతారావు అవార్డు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు గద్దర్ అవార్డుల ప్రకటన.
రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు వచ్చిన సినిమాలకు గద్దర్ అవార్డులను తెలంగాణ ప్రభుత్వం శుక్రవారం ప్రకటించింది. ఏడాదికి మూడు ఉత్తమ చిత్రాల చొప్పున అవార్డులు అనౌన్స్ చేసింది. ఆరు స్పెషల్ అవార్డులు కూడా ప్రకటించింది. వీటిలో ఎన్టీఆర్ నేషనల్ అవార్డు బాలకృష్ణను ఎంపిక చేయగా, కాంతారావుకు కా అవార్డు నటుడు విజయ్ దేవరకొండ, పైడి జయరాజ్ అవార్డుకు దర్శకుడు మణిరత్నం, జీవన్ రెడ్డి అవార్డుకు దర్శకుడు సుకుమార్, నాగిరెడ్డి చక్రపాణి అవార్డుకు నిర్మాత అట్లూరి పూర్ణచంద్రరావు, రఘుపతి వెంకయ్య అవార్డుకు రచయిత ఎండమూరి వీరేంద్రనాథ్ను ఎంపిక చేశారు.